బుడగ జంగాలకు, ఎస్సీలకు 2008వ సంవత్సరంలో ప్రభుత్వం భూమి కొనుగోలు పథకం ద్వారా సుమారు 59 మందికి పట్టాలు మంజూరు చేశారని, పాస్ పుస్తకాలు కూడా ఇచ్చారని బుధవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. ఈ విషయం తెలుసుకున్న చందన బ్రదర్స్ యాజమాన్యం వచ్చి తహసీల్దార్ ఫణీంద్రకు కుమార్ను కలిసి మాట్లాడారు. 2009లో మేము ఈ విషయంపై 139 ఎకరాలపై వేద్యం వేశామని, కోర్టులో నమోదు చేశామని తెలిపారు. 2023న మాకు అనుకూలంగా హైకోర్టు తీర్పిచ్చిందన్నారు. ఆ భూమిపై పూర్తి హక్కు మాకుందని తెలిపారు. ఈ భూమిలోకి ఎవరూ రాకూడదని జంగాలను, ఎస్సీలను అడ్డగించారు. ఇరువురి వాదనలు విన్న తహసీల్దార్ మీ సమస్యను వ్రాతపూర్వకంగా ఇవ్వాలని సూచించారు. మీరిచ్చిన అర్జీని జిల్లా రెవెన్యూ శాఖ వారి కార్యాలయానికి పంపిస్తామని వివరణ అడుగుతామన్నారు. వారి నుండి సమాధానాన్ని మీకు వివరిస్తామని తెలిపారు. మీరు వెంటనే ఆందోళన కార్యక్రమం విరమించాలని హెచ్చరించారు. ఆయన ఇచ్చిన సమాచారాన్ని వారు ఆందోళనను విరమించుకున్న ఈ కార్యక్రమంలో రేవలి ఎల్లయ్య, ఇబూది సాలయ్య, రేవల్లి శివ, దిద్దుకూరి నాగేశ్వరరావు, రేవల్లి అల్లూరయ్య, పొన్నూరు కృపయ్య, చందన బ్రదర్స్ బృందం పాల్గొన్నారు.
న్యాయం, చందన వాళ్ళ దౌర్జన్యం, చందన వాళ్ళ దౌర్జన్యం, చందన వాళ్ళ దౌర్జన్యం, న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం.
24 ఎకరాలు ఇస్తే అవి మేము ఇన్ని సంవత్సరాల సంది 17-18 సంవత్సరాలు మేము చేసుకుంటున్నాం. దాని మీద ఇప్పుడు చందనా బ్రదర్స్ వాళ్ళు వచ్చి మావి భూమి మావి భూమి అని దౌర్జన్యం చేసి చందనా బ్రదర్స్ వాళ్ళు గుంజుకుంటారు. ప్రభుత్వం ఇచ్చిన భూమి, ఆ భూమి మాకు న్యాయం జరగాలి. ప్రభుత్వం మళ్ళీ మాకు అక్కడ ఎక్కడైనా చూపించి వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇవ్వండి, లేదంటే అదే భూమిలో మేము ప్రాణం పోయినా ఆ భూమిలోకి వెళ్ళి కదలము. మాకు ప్రభుత్వం న్యాయం చేయాలి, ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ మాకు న్యాయం జరిపించాలి. మేము బుడగ జంగాలం, బుడగ జంగాలం నెరి లేని వాళ్ళం అల్లాడుతున్నాం. మాకు జీవాధారణ అదే, మాకు జీవాధారణ అదే.
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో ఏం జరిగిందో మాకు తెలియదు. అయితే ఇంత ముందుకు మేము ఇచ్చాం కాబట్టి వాళ్ళు ఏదైనా కేసు చందన వాళ్ళు ఏదైనా కేసు పోసేసుకుంటే మేము చూసుకుంటాం అన్నారు. అప్పటి నుంచి సుబ్బారావు ఎంఆర్ఓ గారు, మరి నాగిరెడ్డి డిప్యూటీ ఎంఆర్ఓ ఉన్న కాడ నుంచి మనకు తెలియదు అది ఎవరు అమ్మారో ఎవరు చేశారో మనకు తెలియదు,
మేము వేస్తాం కేసన్నా.
పని అయిన దాన్ని బట్టి పని కాకపోతే వచ్చేస్తా, పని ఉంటే రాలేదు.
ఎవరు అది మనకు తెలియదు.
ఫస్ట్ భూ పంపిణీలో వాళ్ళకి పంచారండి. పంచిన తర్వాత
సరే,
మీరు మాత్రం వాస్తవం చేశారు, కోర్టులో వేశారు.
సాగులో ఇప్పుడు దాకా ఉన్నాం. కోర్టులో మాకు సంబంధం లేదు, ఆ కోర్టు సంగతి మాకు సంబంధం లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము చూసుకుంటామని అన్నారు.
అది కోర్టులో నడిచింది. ఇప్పుడు మరి వాళ్ళ జడ్జిమెంట్ ఏమొచ్చిందో తెలియదు.
వాళ్ళు వాళ్ళు ఏం, నా పేరు సాలయ్య, విభూతి సాలయ్య.
ఉన్నాడు కదా కలెక్టర్ గారు వచ్చిండంట, వచ్చి మనం వచ్చే ముందుకే పోయిండు.
మాకు
కోర్టులోనే ఉన్నారు.
ఏది రాలే మాకు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చుకున్నారు సార్ వాళ్ళు. మా తరఫున మాకు ఇచ్చింది రెవెన్యూ డిపార్ట్మెంట్. అప్పుడు ప్రభుత్వం 2008లో మాకు వచ్చింది. నాలుగో విడతలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు పట్టా పాస్ పుస్తకాలు కూడా అన్ని కూడా ఇచ్చి అప్పటి నుంచి ఇప్పటి దాకా కూడా మేము భూమిలోనే ఉన్నాం. మేము భూమిలోనే ఉన్నాం.
నుంచి ఇప్పుడు దాకా మేము చేసుకుంటున్నాం ఉన్నాం సార్ మా పొలాలు.
పొలం నుంచే వస్తున్నాం.
వాళ్ళు మాకు గవర్నమెంట్ ఇచ్చింది, మా పేరు మీద మార్చిందని వాళ్ళ పొలాల్లోకి వచ్చారు. మా పొలాలు మాకు తెలియకుండా, మాకు నోటీస్ ఇవ్వకుండా గవర్నమెంట్ ఎలాగిస్తుంది?
మా పేర్లు తీసి మాకు ఏ ఇన్ఫర్మేషన్ వాళ్ళు నోటీస్ పంపిస్తారు కోర్టుకు రేపు రమ్మని.
ఇప్పుడు అలాంటి విషయంలో మాకు ఏది సార్, మనం ఇచ్చిన కాంచి మేము చేసుకుంటున్నాం.
మరి ఇది ఇంత కుంభకోణం జరిగి మాకు తెలియకుండా ఆన్లైన్ తీసేసి మాకు తెలియకుండా పొజిషన్లో
మళ్ళీ ప్రభుత్వం ఇచ్చిన భూములు చేసుకుంటున్నాం. మరి ఆ మధ్యకాలమైన మాకు విషయం చెప్పలే కదా సార్.
జరిగినప్పుడు మాకన్నా
అయ్యా, మనం పాస్
తీసేయడం మాకు
న్యాయం చేయాలా?
సరిపోయేది, మాకు విషయం ఎవరు తెలియజెప్పలే.
రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకన్నా న్యాయం చేయాలి.
ఇవన్నీ కాదు.
ఇప్పుడు మేము చేసుకు.